ముఖ్యంగా మజా లేదు, అది కూడా
Hello guys, welcome to Vinny Memory Vlogs.
మంచి మంచి ముగ్గులు వేసినాం.
ఎన్ని గణం తెచ్చుకున్నాడో చూపిస్తా.
కనుమ సంక్రాంతి 2 రోజులది. అద్దుమ్మ రాత్రి 12:37.
విన్నీ అత్త కూడా అక్కడనే ఉంది ముగ్గేస్తూ. Hello hi, welcome back to Vinny memories vlogs. ఏంది నేనున్నా అని చూస్తారు. ఇప్పుడు ఇంట్లో కోదాం నడువురు ఫస్ట్. ఇగో పతంగులు పట్టుకొని ఆడుతుంది. There she is.
దోస్తులు అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. దోస్తులు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇగో దుకాణంలోకి పోయి తెచ్చుకురు పతంగులను. మావాడు మా చిన్నోడు పోయిండు ఎగిరేనికి కూడా. పండగ మంచిగా చేసుకురా దోస్తులు.
Happy Sankranti for everyone once again.
ఇంటి పక్క ఆంటీ వాళ్ళ మన్మరాలు పండగకు వచ్చింది, నా దగ్గరకు వచ్చింది.
Hi,
మా కోడలు, మాడిలో వాళ్ళ బిడ్డే. సంక్రాంతి పండుగ మైదాకు కూడా వేసుకుంది. ఎవరు వేసిరు?
అగో
మా కోడలు వేసింది.
ఒక చేతి
దోస్తులు వీళ్ళిద్దరు అతకపోతురు ఇద్దరు. సొంతంగా వేసినావు, ఫోన్లో చూసినావు? ఫోన్లో చూసేసినావు. మరి ఇక్కడ వేయలేవేంది?
తిన్నాం.
మా ఇంట్లో తినుండి.
తింటాం. మీ ఇంట్లో తుమ్కలు కూర తిన్నీకి వచ్చినాం.
రండి రండి, మా గారెలు చూపిద్దాం బాబు. వచ్చిన వాళ్ళకి మర్యాద చేసిన నేను చేసిన తెలంగాణలో బెల్లప్పలు చూడురి ఋషులు మంచిగా ఉన్నాయా?
చాలా బాగున్నాయి. So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. Start. Hello, చాయ్ అనుకుంటుర్రు కాదు, ఇది మజా. మా అత్త ఇట్లా పోసింది అనమాట. గ్లాసులు లేవంట దోస్తులు, ఏం చేయమంటావు?
ముఖ్యంగా మజా లేదు.
ముఖ్యంగా మజా లేదు, అది కూడా
అయిపోయింది మజా, ఉన్న కాడికి వచ్చేసిన. ఇప్పుడు టైం ఎంత అయిందంటే అర్ధమరాత్రి 12:30 అయింది. ముగ్గులు వేస్తున్నాం అన్నట్టు మా వాళ్ళం అందరం కలిసి. చూపిస్తా ఏమేమి వేస్తాం ఏందనేది మొత్తం చూపిస్తా. పొద్దుగాల వేసుడు కాదని ఇప్పుడే వేసి పెడుతున్నాం. ఇప్పుడు నీళ్ళు చల్లి మొత్తం ఆకిలి కడిగి వేస్తాము. 12:37 మా వాళ్ళందరూ కూడా లేచిర్రు, అందరం కలిసి వేస్తున్నాం అన్నట్టు ముగ్గు. నేను ముగ్గులు వేస్తా, మా వాళ్ళు రంగులు నింపుతారు.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇయ్యండి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
ఇట్లా అందరు కలిసి చేస్తే యాక్షన్ రానే రాదు. బోనాలు వేస్తారు కామా.
అగో భోగి వేసిందా పొంగేది.
బోనాలు వేసింది అగో.
భోగిది అదేమంటారు అది?
కుండ పువ్వు వేసి కుండ వేసింది, ఎంత బాగా వేసిందో.
భోగి కుండ.
భోగి పండగ పగటిల నుంచి చూపిస్తున్న ఈ వీడియోను. తెల్లారితే సంక్రాంతి పండగ అని అద్దుమ్మ రాత్రి నుంచే ముగ్గులేసినాం అందరం కలిసి. ఇందాక దాంట్లో టైం చూపించిన కదా, 12:30 అయ్యింది. నేనైతే 10 గంటల నుంచి 12 గంటల దాకా వన్న అంతే అలారం పెట్టుకున్నా. ఇందాక ఆచి చూపించిన కదా, దాంట్లోనే వచ్చింది అలారం. 12 గంటలకు పెడితే కుయ్ కుయ్ మన సౌండ్ లేపింది, లేవ్వవా అన్నట్టు. మా వాళ్ళు పిల్లలంతా వన్నారు అనుకున్నా కానీ లేదంట. ఇక్కడ ఊకున్న వాళ్ళంతా మనిషికి ఒక పని చేసిర్రు. పిల్లలైతే ఇవాళైతే బాగానే పని చేసిర్రు అనుకున్నా రాత్రంతా. వీడియో తీద్దామంటే సందు కూడా ఇస్తలేరు, అట్లా వేస్తుర్రు. నేను తీసేది కూడా గమనిస్తలేరు, అంత ఓపికతో వేస్తుర్రు. కొంచెం జరుగుండ్రా అంటే అప్పుడు నవ్విర్రు అన్నట్టు. పిల్లలు ఉన్నారు కాబట్టి అద్దుమ్మ రాత్రి నుంచే వేద్దామని అనుకున్నాము. పొద్దుగల లేచి ముగ్గులు పెట్టుకొని పండుగ పని పెట్టుకుంటే తక్లివే కదా, గిట్ల వేస్తే నిమ్మలంగా కూడా వేయచ్చు, నిద్ర కొంచెం తక్కువైనా సరే అనుకున్నాం. నేను వేసుకుంటా వస్తే వీళ్ళు రంగులు నింపుకుంటూ వచ్చిర్రు. ఇంటి ముంగుల సందంతా నింపినాం సందు లేకుండా. భోగి పండుగ నాడు కూడా బయటకు వచ్చి ఇంట్లో పనులన్నీ వేసుకున్నా. ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తా, చూసేయండి. మళ్ళా ఏడాది ఏడాదికైతే మబ్బులు లేసి వేసేది ముగ్గులు. ఈ తాపకి ఇలా వచ్చి నయమైంది. పిల్లలు చేసే పని కూడా ఏర్పడదు కదా. పండనే లేరంట, టీవీలు ఫోన్లు చూసుకుంటా ఇప్పటిదాకా మేల్కురట. చాలా మంది అడుగుతుర్రు ఒక్క ఆమె పనులు చేసుకుంటావా అక్క అని. మా చిన్నోడు పుట్టినప్పుడు మేము అలాగైనాము. మా చిన్నోడు ఆగస్టు 25, 2013లో పుట్టిండు. మేము అలాగయింది ఎప్పుడు అంటే ఫిబ్రవరి 9, 2014లో అయినాము. యాది మరవకుండా గింత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నావు అని మీకు డౌట్ రావచ్చు. అదే రోజు గుండీలను బగోలను కొనుక్కొచ్చిన డేట్ కూడా కొట్టించిన అట్లనే గుర్తుండాలని. తేదీలను కూడా చూపిస్తా కుదిరినప్పుడు. ఇప్పటికి 10 ఏండ్లు అయ్యింది. 10 ఏండ్లల్లా పిల్లలను చూసుకుంటా ఇంట్లో పనులు ఎట్లా చేసుకోవాలో నేర్చుకున్నా. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మస్తు బాధ అయ్యేది. అసలు మీరు కూడా నాలాగా పిల్లలను చూసుకుంటే ఇంట్లో పనులు చేసుకుంటే ఓపికతో చేసుకోండి, కష్టపడకుండా అంతే. ముగ్గులైతే నాకు బాగానే వస్తుంది. ఒక ఛానల్ కూడా పెట్టినా కదా, నలుగురు మెచ్చుకోకున్నా పర్వాలేదు, ఒక్కరన్నా సయ్యనని అలా అనుకుంటా. మొత్తానికైతే మంచిగా వచ్చిన ఈ తాపకు. భోగి పండగ నాడు భోగి మంటలు కూడా పెట్టలేము, ఎందుకంటే వెనకటి నా నుంచి లేదు ఇప్పుడు లేదన్నట్టు. ఈ పండగకి మురుకులు బెల్లప్పలు చేసుకున్నాం అంతే.
హాయ్ దోస్తులు, welcome back once again. ఇగో ఏం చేస్తున్నాం అంటే ముగ్గులు వేస్తున్నాం. ఇగో ముగ్గులు కనిపిస్తాయి లేవో చూస్తాం, తర్వాత చూడుర్రి. ఉంది. హాయ్ చెప్పు మీ దోస్తులకి. ఇగో ముగ్గులు వేస్తున్నాం మేము కూడా.
ఇప్పుడు ఇందాక మాట్లాడినా చాలా మంచిగా మాట్లాడితే చిన్నప్పటి నుంచి. ఆంటీ వాళ్ళ ఇల్లు చూసిరు కదా, మా ఇంటి ముందే ఉంటది. రాగానే వస్తుంది నా తానికి బాగున్నావా అత్త అని సొంత మనిషిలాగా అటకాయించి మాట్లాడుతుంది. అసలు నాకు వీడియోలు తీసడానికి కూడా ఓపిక లేకుండే వాళ్ళే తీసిర్రు. మొత్తం వేసినాక చూపిస్తున్న ఇది ఆంటీ వాళ్ళ ఇల్లు, ఇదేమో మా ఇల్లు. సంక్రాంతికి ఇంటి ముందు పాలు కూడా వంగియం మేము. అది కూడా మా ఆచారం లేదంట వెనకర్నా నుంచి. ముగ్గుతోని గిట్ల గీసుకున్నాం పాలు వంగుతున్నట్టు కుండల్ని. ఇవన్నీ అయిపోయేసరికి 2 అయ్యింది. ఇక్కడ మొత్తం అయిపోయినాక మా వాళ్ళు వచ్చి పిలుచుకోవేరు ఏ దూరా అని. ఆడ కూడా చాలా సేపు అయ్యింది. మా వాళ్ళు పిలవంగానే పోయినా ఎవరైనా శ్రేష్ఠులనే కదా పిలిచేది. వేసినాక మొత్తం ఒకసారి చూసుకున్నాము. మేల్కుండి ఇంతసేపు పడిన కష్టమంతా మర్చిపోయినాం. అప్పటికే అద్దుమరాతి 2 అయిపోయింది. మళ్ళా కూకొని ముచ్చట్లు పెట్టినాము. ఇవాళైతే అందరూ శివరాత్రి లాగా పండుకోకుండా ఉన్నారు. 12 దాటితే ఏమని పడుతుంది కదా, అందుకే మొదలు పెట్టుకున్నాం ఇవన్నీ. తెల్లందాకా ముగ్గులేయొచ్చా అని మీరు కూడా మళ్ళీ కామెంట్లు అడుగుతారు. మేమే కాదు బస్తీ మొత్తం వేసుకున్నాం అన్నట్టు. ఆంటీ వాళ్ళ మన్మడు మా చిన్నోడు కూడా మేల్కున్నారు. మా పెద్దోడైతే బయట ఏం జరుగుతుందో కూడా చూడలేడు, ఎప్పుడో అన్నాడు. దీంట్లో 2-3 ఆంటీ వాళ్ళు కూడా వేసిర్రు.
హాయ్ దోస్తులు, మేము మంచి మంచి ముగ్గులు వేసినాం చూస్తారా? ఇగో ఇది ఒక భోగి ముగ్గు.
పండుకునేసరికి 3:30 అయింది. మళ్ళీ 6 గంటలకే లేచినాం అలారం పెట్టుకొని. పొద్దెక్కి సూరన్న వచ్చేదాకా వంట కూడా ఇంట్లో పనులు కావు కదా. మా ఇంట్లో అయితే అసలే పండగ, మా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చిర్రు. పొద్దుగల తినే అలవాటుకు కూడా దబ్బున కానీ అంటారు. వేసినవన్నీ ఆరిపోయినాయి ఇంతసేపట్ల. మీకు కొంతమందికి డౌట్ రావచ్చు ఇవన్నీ ఎందుకు చూపిస్తుందని. ఒక్కరున్నప్పుడు ఇంట్లో పనులు బయట పనులు గిట్లా వేసుకోవాలంటే అన్ని సుధరాంచే వేసుకోమని చెప్తా అంతే. సంక్రాంతి అంటేనే ముగ్గులు, ఏడాదికి ఒకసారన్నా గిట్లా వేయాలని అనుకుంటాము. నిద్ర పోకుండా అద్దుమ్మ రాత్రి నుంచి అందరం కలిసి చేసినాము. ఇష్టంతో చేసినాం కాబట్టే కష్టం లేదు. మీరు కూడా మాలాకా మేల్కుండేస్తే కామెంట్లో చెప్పుండ్రి. మళ్ళా బొబ్బెమ్మలు పెట్టాలే పొద్దుగల. భోగినాడు సంక్రాంతి నాడు 2 రోజులు పెడతాము. పాలు వంగిచుడు లేదని చెప్పినా కదా, అవేం బొంగియము. ఆవు పెండ కూడా తెచ్చుకున్నా ముందు రోజే గోశాల కొయ్యి. అప్పటికే నేను చేసి మా ఇంటి ముందు పెట్టేసిన, వీడియో తీస్తే లేరని చూపియలేను. అందుకే ఇంటి ముందా అంటే ఎట్లా చేస్తుందో చూపిస్తున్నా. పెండతోని బొబ్బెమ్మలు చేసి పసుపు కుంకుమతో నిండుగా బొట్లు పెడతాము. పైనుంచి గరకను కూడా ఎక్కుతాము. అన్నిటికి పెట్టినాక చూస్తే నాటేసినట్టే ఉంది నాకైతే. ఆ మాట కూడా అనుకుంటా నవ్వినాం అందరం కలిసి. బొబ్బెమ్మలు చేసుడు అయిపోయింది. ఇంటి ముందు 5 పెడతాము. నడిమిట్లో ఒకటి పెట్టి చుట్టుముట్టు 4 పెడతాము. బయట గడప ముందు పెడతాము, ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి. మా ఇంటి ముందు ఎట్లా పెట్టినో చూపిస్తున్నా. బొబ్బెమ్మల నడుమ ఇంకేం వేస్తామంటే అన్ని రకాల పప్పులను రేగు పండ్లను కలిపిన. ఇష్టమున్న వాళ్ళు క్యారెట్ చెరుకును చిన్న పచ్చళ్ళాక కోసేస్తారు. ఇవి కూడా నిండుగా వెయ్యాలే. గరకను కూడా నిండుగానే వేస్తాము, ఎసుంటి దోషమైన పోతుందని. మా సాంప్రదాయాలు ఇట్లుంటాయని చూపిస్తున్నా అంతే. కడపకాడ కూడా పువ్వులు పెట్టి ఇట్లా పప్పులను వేస్తాము. ఈ పనులన్నీ జల్ది నొడగొట్టుకొని పొద్దుగల నాష్ట వేయాలి. పల్లెటూర్లలో అయితే పాలు బాగా వంగిస్తారు కదా, పొంగుతుంటే కూడా ఏ దిక్కు వంగినాయో మంచిగా పరిశీలిస్తారు కదా. ఎందుకంటే మా అమ్మోళ్ళ ఇంటికాడ నేను చూస్తుంటే కాబట్టి. మా చుట్టుపక్కల ఎవరు ఏరు పోయి చూద్దామంటే కూడా మొత్తం పెట్టినాక చూపిస్తున్నా ఎట్లా పెట్టిర్రు అనేది. పిల్లలున్న రోజు నా పని ఎట్లా అయ్యిందంటే తోముడు కడుగుడు పిండుడు ఇవే అయినాయి. ఎంత వేద్దామనుకున్నా కూడా బాయిల నీళ్ళు ఊరినట్టు ఊరింది పని. పండగనాడు పొద్దుగల నాష్ట చేస్తున్నా, దోశ చేసిన. అప్పటికే పూరి పిండి తడిపి పెట్టినా కూడా మా పెద్దోడు నూనె లేంచిన పూరి వద్దు దోశ కావాలని అన్నాడు. కాముచ్చట ఎందుకు కాదనాలని గిది పోసిన. రెండిట్లల్లా అద్దుకొని తిననీకైతే బేషన్ చేసిన. దీన్ని ఎట్లా వండుతారో వండరానాల కోసం చెప్తున్నా. ఉప్మా చేస్తాం కదా, అచ్చం అట్లనే వేయాలి. రవ్వ జాగల శనగపిండిని నీళ్ళల్లా పల్సగా కలిపి పోయాలి అంతే. ఇది దోశలకు గాని పూరీలకు గాని చపాతీలకు గాని అద్దుకొని తింటే బాగుంటది. పండగ కదా అని పూరి చేస్తున్న పొద్దుగల్లా పిండి విసుకంగానే వేయ, 10 నిమిషాలు నానబెడతా, మంచిగా అయితే మెత్తగాని. దోశ పోసుడు అయిపోయిందని మా పెద్దోనికి పెట్టించిన. పెంక మీకని తీసి అన్నదానం గిన్నెలనే పెట్టాలి, అట్లయితేనే బాగుంటది మా పిల్లలకు. ఉడుకున్నప్పుడే కదా దాని రుచి బాగుంటది ఎవరికైనా. చిన్నోని ఇంకా లేవవా అంటే ఇప్పుడే లేచిండు. నేను కూడా 2 గంటలేవన్నా, నిద్ర కూడా సరిగా లేదు. నేను దోశలు పోస్తప్పుడు అడిగే పోస్తా ఎన్ని తింటారని.
ఈర్మారు పోసి తినకుండా ఖరాబ్ చెయ్య. అవసరం అనుకుంటే అప్పటిదప్పట్లా మళ్ళా పోసుకోవచ్చు కదా అనుకుంటా. మధ్యతరగతి వాళ్ళము ఆలోచనతో చేయాలి కదా. దోశల బేషన్ బాగుంటది అద్దుకోనికి. పిల్లలు ఉన్నన్ని రోజులు కూడా ఏది అడిగితే అది వండి పెట్టిన అప్పటిదప్పట్లా. తినటానికి సీట్లు వేద్దామంటే మచ్చం రావు, గులాబ్ జామ్ ఒకటే వస్తది. ఒక రోజు లడ్డు వేద్దామని శనగపిండి నానబెట్టిన పిండిని జల్లట్లా కలిపి నూనెలో పోయబోతుంటే ఖరాబ్ అయ్యింది. సీట్లల్లా పూతరేకులు లడ్డు అంటే మస్తు ఇష్టం నాకైతే. పూతరేకులను అరిసెలను ఆంధ్ర వాళ్ళు మంచిగా చేస్తారు కదా, అరిసెలను తెలంగాణ వాళ్ళు కూడా బాగానే చేస్తారు. వీటిని నేను కొని తిందామంటే కూడా ఏండ్ల మంచిగా చేస్తారో దుకాణంలో తెలియదాయి. పూరీలు దాల్చుడు అయిపోయింది, నూనెలో కాలుస్తున్నా. నూనె గరం అయినాక వేయాలి, మంచిగా వంగుతాయి. పెంక కూడా పెద్దగా ఉంటే 3-4 వేయచ్చు గిట్లా. నాష్టా తిన్నాక ఇంకా మటన్ కూర వండాలి, అది కూడా తెచ్చిండు. మా పెద్దోనికి వద్దంటే పప్పుచారు పెట్టిన. మున్పు వీడియోలలో చాలా సార్లు చూపించిన మటన్ కూర పప్పుచారు. 2 రోజులు పెట్టి ఇప్పటికే పొడావయింది ఈ వీడియో, అందుకే అవి చూపియలేను, ఏమనుకోవద్దు. ఉడుకుడుకు పూరీలల్లా బేషన్ వేసుకొని తింటే బాగుంటది. పూరీలు కాసుడు అయిపోయింది, ఇవి కూడా మోతాదే చేసిన పని ఎక్కువ ఉందని. పొద్దుగల్లుంటే ఎట్లా చేస్తా అంటే నాష్టా తింటప్పుడే చాయ్ పెడతా, పొయ్యి పైన మంట చిన్నగా పెట్టి పెడతా. ఇది తినుకుంటా చాయ్ని చూస్తుంటా. అందరు తిన్నాక ఒకటేసారి పోస్తా. అది కూడా మళ్ళా మళ్ళా గరం చేసుడు అంటే మంట ఖరాబ్ పని ఖరాబ్ కదా. నాష్టా తిని చాయ్ తాగితే పగటిల దాకా ఆకలి కూడా కాదు.
పండుగ పనులు అనేసరికి అలా అయ్యింది, పగటిలు అయ్యింది. ఇంకొకటి చూపియాలి మీకు. మా పిల్లలు, మా చిన్నబాబు పతంగులు తెచ్చుకుండు, ఎన్ని గణం తెచ్చుకున్నాడో చూపిస్తా. ఎప్పటి నుంచో తలుగుతుండు ఇప్పీర్ ఇప్పీర్ అని.
మా పెద్దోడేమో తయారై సాలార్జంగ్ మ్యూజియం పోయిండు. అఫ్జల్ గంజ్ దగ్గర ఉంటది, మీకు తెలిసే ఉండొచ్చు. నేను ఒక్కనే పోతా అన్నాడు. ఇంకా బైక్ బుక్ చేసి ఫోన్ ఇచ్చి దోలిచ్చినము. బయటికి పోతే అయితే హుషారే ఉంటాడు, భయపడవలసిన అవసరం లేదు. చిన్నోడేమో పతంగులు కొన్నాడు. ఈ పతంగులను చూస్తే చిన్నపాటి దుకాణమే పెట్టుకోవచ్చు. మొత్తం 12 ఉన్నాయి డజను. 3-4 రోజుల నుంచి ఇప్పిమని ఎంబడి పడుతుండు. అప్పటిదప్పట్ల దుకాణం పోయి తెచ్చుకుండు. వీటిని చూస్తే ఎగిరేసుడు తక్కువ కొండ ఎక్కువ అన్నట్టుంది. రంగురంగులుగా బాగానే ఉన్నాయి ఇవైతే. ఈ చెరకేమో ఫైబర్ అంట, దీని ధర 200 ఒకటే. అలాగా దారం ఇంకా అన్నిటికీ 400-500 అయినాయి. పిల్లలంటే గిసుంటి అడుగుతారు కదా ఎవరైనా. వాళ్ళని దుకాణం కొంటవో ఇప్పిస్తేనే సంతోషంగా ఉంటారు. కంటికి దిన్సైనా కనిపిస్తే నచ్చినవి కొంటారు కదా. చెరకైతే బందోబస్తు బాగానే ఉంది. చాలా మంది యూట్యూబ్ తమ్నేల్ దేంట్లో చేస్తారక్క అని అడుగుతున్నారు. మా ఆయన ల్యాప్టాప్ ఇది, ఇనా మెంట కొంట పోతాడు. ఇవాళ దీనికి కూడా చుట్టి ఇచ్చి ఇంట్లోనే ఉండమన్నాడు, అందుకే మీకు కూడా చూపిస్తున్నా. అప్పుడప్పుడు చేస్తాడు వీలున్నప్పుడు, కుదరనప్పుడు నేనే వేసుకుంటా పిక్సెల్ ల్యాబ్ లా. కొత్త దోస్తులు ఎవరైనా నేర్చుకోవాలని అనుకుంటే టెక్ ఛానల్ చూసి నేర్చుకోండి, అర్థమవుతుంది. పతంగులనైతే 3 రోజుల దాకా ఎగిరేస్తారు బంగ్లా మీదకి ఎక్కి. పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టుకుంటారు, డీజే పాటలు, పోటీల మీద ఎగిరేస్తారు, నీది ముందా నాది ముందా అన్నట్టు. పక్షులు ఎంత బాగా పోతున్నాయో కదా మొగుల మీద. పల్లెటూర్లలో అయితే బంగ్లెక్కితే పచ్చని చెట్లు కనిపిస్తాయి. మేమైతే మొగులు చూసుకుంటా ఇంకా అప్పుడప్పుడు పోయే కాకులను చూసుకుంటేనే మురవాలి గట్లుంటది. కొంతమంది అయితే పాటలు పెట్టుకుంటా డాన్సులు కూడా చేస్తారు. ఇదేమో సంక్రాంతి పండగ అద్దుమ రాత్రి నుంచే చూపిస్తున్నా. తెల్లారితే కనుమ పండుగ అని సాంపు రంగు కలిపి అచ్చం పెండ కలిపేసినట్టే ఉంది కదా. ఇయ్యాల కూడా వండలేరు, మళ్ళేద్దాం రా అత్త అని పిలిచిర్రు. కనుమనాడైతే అందరు రథాల ముగ్గులే వేస్తారు, మేము కూడా అవే వేస్తాము. కంది మొత్తం వేసేసరికి 2-3 గంటలు పట్టింది. దీంట్లో పచ్చిగున్నప్పుడు వేస్తే బట్టలకే అంటుతది, అందుకే ఆరేంత వరకు ఆగినాము. ఇంటి ముంగట రంగురంగులతో ముగ్గుంటే అక్కడ వేరుంటది కదా. వేస్తానికి ఏమేం తయారు పెట్టుకున్నా కూడా చూపిస్తా. పాదాలు జాతరలో కొనుక్కొచ్చిన దీన్ని, ముగ్గు గిన్నెలు రంగులను గిట్ల పోసి పెట్టుకుంటా. సాంపిజల్లే పౌడర్ కవర్, దీని ధర 10 రూపాయలు. నీళ్ళలో కలిపి పోయాలే. ముగ్గుని గిట్ల గిన్నెలలో పోసి పెట్టుకుంటాము. కవలరాళ్ళు ఉన్న రంగులు ఆంటీ తెచ్చింది. ఇసుంటి టైంలో ఎన్ని రంగులున్నా తక్కువే కదా. ఆరేంత వరకు ఆగి వేస్తున్నాము. నేను ఖాళీ ఉన్నప్పుడు కాపీలలో వేసి పెట్టుకుంటా. అప్పటిదప్పట్ల గిసుంటి టైంలో వేయాలంటే యాదికి రావు కదా. ఉత్తగున్నప్పుడు గిట్ల వేసి పెట్టుకుంటా అన్నట్టు. పైలంగా కూడా దాచి పెట్టుకుంటా. ఇసుంటి 2-3 బుక్కులు ఉన్నాయి. సందు లేకుండా మొత్తం నింపేసిన. 3 రోజుల దాకా తర్వాయిన ముగ్గులేసుట్ల చేతి కూడా నొప్పి పెట్టింది. అయినా ఓపికతో నేసిన, నన్నే వేయమన్నారు. మా వాళ్ళకు కూడా రంగులు నింపి చేయిలు నొప్పులు పెట్టినాయంట.
Hello hi, welcome back to our channel.
Vinny memories and vlogs.
So ఏంది మేము ఉన్నామని చెప్పి చూస్తుంది. విన్నీ అత్త కూడా అక్కడనే ఉంది, ముగ్గేస్తుంది.
అత్త ముగ్గురులో బిజీ, మేము వీడియోస్తో బిజీ.
మా చిన్నోడు ఆంటీ వాళ్ళ మన్మడు ఇయ్యాల కూడా మేల్కుర్రు. వాళ్ళేమో కూర్చొని ఫోన్లు చూసుకుంటుర్రు. ఎంతమంది పని చేసినా కూడా తక్కువే, అలసట కూడా అనిపించదు. పిల్లల్ని బయటకు తీసుకోదామంటే కూడా వీలు కాలేదు పండుగ చుట్టీలా. బయటకు పోదామా మమ్మీ అని కూడా అన్నారు. ఇప్పుడు కాదు, మళ్ళొచ్చినప్పుడు చూద్దాంలే అన్న. అందుకే మా పెద్దోన్నొక్కరిని సలార్జంగ్ మ్యూజియం పంపించినాం. అందరేసిరు నేనెందుకే అన్నట్టు మా చిన్నోడు ముగ్గు పట్టుకుండు. ఎన్నడేయరాంది గీయనీకి వస్తుందా, మనిషికో దిక్కు ఇట్లా వేసిరన్నట్టు. ముగ్గులు తమాం రానోళ్ళకు కూడా ఒక టిప్ చెప్తా నేను, నాకు తెలిసింది. కొంతమందికి 1-2 వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మనం వేసుకున్న బట్టల పైన రంగురంగుల డిజైన్స్ ఉంటాయి, అవి చూసుకుంటే వేయొచ్చు. నేను చెప్పింది వేయుంటే మీకే అర్థమవుతుంది.
అమ్మ బ్లూ ఇక్కడ ఇవ్వమా? హర్షిత్ ఆ బ్లూ ఇవ్వ. Thank you Harshit.
ఇయ్యాలైతే మొత్తం గీతల ముగ్గులే వేసినాం.
ఇది ఏంది?
కవర్.
అవి ఎత్తుకేసుకున్న కలర్లో అన్నీ తెచ్చిందా?
ఇదేమో కనుమ పండుగ నాడు. ఇది కూడా పొద్దుగలనే తీసిన. జరసేపు అయ్యిందంటే అందరు తిరిగి చెదిరిపోతాయి. లేవంగానే ఫోన్ పట్టుకొని వచ్చిన తీద్దామని, ఆలస్యమైతే కష్టమైతుంది కదా. మొత్తం 3 రథాలు వేసిన, అక్కడక్కడ గీతల ముగ్గులు కూడా వేసిన. కనుమ పండగ శుభాకాంక్షలను కూడా రాసిన. ఇక్కడ పెద్ద పాము ముగ్గు వేసిన. ఇక్కడ ఇవాళ కూడా బాగానే కుదిరినాయి అనుకున్నాం రంగులతో నింపినాక. నాకైతే ఇది బాగా అనిపిస్తుంది ఎరుపు రంగుల. ఇవన్నీ నేను ఆంటీ ఇద్దరం కలిసి చేసిన ఉంటే పొద్దుమికర నుంచి పొద్దుగల అయ్యేది. 5-6 కలిసి చేస్తేనే 2-3 గంటలు పట్టింది. ఇవాళ కూడా తునకల కూరనే వండినా, పిల్లలు చికెన్ కావాలన్నారు. పగటీలన్నం ఉంది పొయ్యి మీద.
చికెన్ నేను ఎట్లొండినో మున్పే చూపించిన, ఇట్లా కాదు ఇంకో తీరు చూపిస్తా. పొద్దుగల నాష్టకి ఇడ్లీ రవ్వ నానబెట్టిన, దీంట్లోనేమో మినపప్పు. మినపప్పు నానబెడేటప్పుడు కొన్ని మెంతులు వేయాలి, ఇడ్లీలు మెత్తగా మంచిగా వస్తాయి. నేను ఇవాళ వండిన చికెన్ కూర ఇదే. అన్నమైనాక ఇక అందరం కలిసి తిన్నాము. ఇవాళకి ఈ వీడియో ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో ఇస్తున్నట్లయితే నా ఛానల్ Vinny memories and బ్లాగ్ని subscribe చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండ్రి దోస్తులు. Bye. Please subscribe to my channel friends.